makara rasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. ఆకస్మిక ధనలాభం, వస్తులాభం, వృత్తిపూర్వకంగా అదనపు బరువు బాధ్యతలు ఏర్పడతాయి. పెద్ద స్థాయి అధికారులతోటి, మన పై అధికారులతోటి ఇబ్బందికరమైనటువంటి సంభాషణలు ఉండే అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్క విషయానికి, ప్రతి ఒక్క సమస్యకి మీరే మూల కారణం అనే విధంగా పరిస్థితులు, పరిణామాలు ఉండవచ్చు. జాగ్రత్త వహించండి. దూర ప్రయాణాలు కలిసి వస్తాయి. నూతన స్వగృహం కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఇంత క్రితం తీసుకున్నటువంటి ఇల్లు గాని స్థలం గాని అమ్మివేసి మరొక చోట కొత్తది కొనుగోలు చేయాలన్న ఆలోచనలు ముడిపడతాయి. దానికి సంబంధించినటువంటి వ్యక్తులతోటి మాటలు ఏర్పరచుకునే విధంగా పరిస్థితులు ఉంటాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. ఆర్థిక విషయ వ్యవహారాలలో జాగ్రత్త వహించండి. సంతానం సఖ్యతకు సంబంధించి కాస్తంత జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళలో వాళ్ళు కొట్టుకోవడము, వాళ్ళలో వాళ్ళు ఎప్పుడూ తరచుగా కంప్లైంట్స్ ఇచ్చుకొని తిట్టుకునే విధంగా పరిస్థితులు మీరు చూడలేకపోవటం మీ నిస్సహాయ స్థితికి కారణమవుతుంది. ఎంత సర్ది చెప్పినా, ఎంత మూటగట్టి ఇచ్చినా వాళ్ళల్లో వాళ్ళకి ఈ భిన్నమైనటువంటి అభిప్రాయాలు ఎలా వచ్చాయి, ఇలాంటివన్నీ ఎక్కడ నుంచి పురుడు పోసుకున్నాయి అన్న నేపథ్యంలో ఆలోచనలు ఏర్పడతాయి. సాధ్యమైనంత వరకు నేనున్నంత కాలమైనా వీళ్ళ మధ్యలో ఎటువంటి విభేదాలు ఉండకూడదు, కలిసికట్టుగా ఉండాలి అన్న నేపథ్యంలో మీ ఆలోచనలు, తీర్మానాలు ఉండే అవకాశం ఉంటుంది. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ రాశిలో రవి యొక్క సంచారం అనుకూలమైనటువంటి ఫలితాలకి కారణమవుతుంది. ఉద్యోగరీత్యా మీరు ఆశిస్తున్నటువంటి ప్రయోజనాలని అందుకోగలుగుతారు. తండ్రి తరపు బంధువులతోటి విభేదాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. కాస్తంత జాగ్రత్త వహించండి. స్థిరాస్తికి సంబంధించినటువంటి విషయ వ్యవహారాలలో సాధ్యమైనంత వరకు నేరుగా మీరు మాట్లాడకుండా మీ వాళ్ళ ద్వారా పక్క నుండి మాట్లాడించుకోగలిగితే గనక ప్రయోజనాలు అనేవి తప్పకుండా అందుతాయి. అనవసరమైనటువంటి వాగ్వివాదాలకు కానీ ఇతరితర ఆలోచనలకు కానీ ఎట్టి పరిస్థితుల్లో తావివ్వద్దు. పని అయితే సరే ఉంది, కాకపోతే పర్వాలేదు, మళ్ళీ ఇంకొకసారి ప్రయత్నం చేద్దాము, అంతేగాని పూర్తి స్థాయిలో గొడవలు ఏర్పరచుకొని మళ్ళీ ముఖాముఖి కలవకుండా మొహం మీద గొడవ పెట్టుకోవటం అనేది దీని ద్వారా ఏమాత్రం ప్రయోజనం లేదన్న విషయాన్ని కాస్తంత గ్రహించి మెలగండి. అవసరం అనుకున్నప్పుడు ఖచ్చితంగా తగ్గి ఉండటం అనేది మనకు అనుకూలించే విషయంగా మారుతుంది. కాస్తంత మాట తీరు విషయంలో, పొందిక విషయంలో అప్రమత్తంగా ఉండండి. విద్యార్థిని విద్యార్థులకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. గవర్నమెంట్ ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఈ వారం makara rasi వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు ప్రతినిత్యం శ్రీ విష్ణు సహస్రనామాలను ఖచ్చితంగా క్రమం తప్పకుండా చదవండి. ఏదైనా ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో హనుమాను ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన సమర్పించండి. హనుమాన్ సింధూర్తో స్వామివారికి అర్చన జరిపించి ఆ బొట్టును నుదుటన ధరించండి. ఒకవేళ నుదుటన పెట్టుకోవడానికి అనేక రకాల సందర్భాలలో కొంతమందికి అభ్యంతరాలు ఉంటాయి, ఆఫీసులో కుదరదండి, ఇతరితర సమస్యలు ఉంటాయి. అప్పుడు గొంతు దగ్గర కూడా పెట్టుకోవచ్చు. దీని ద్వారా ఏమాత్రం ఇబ్బంది ఉండదు. ఎవరికైతే మన మీద ఈర్ష్య, ద్వేషం, అసూయ ఉంటుందో వారి యొక్క చూపు మనకి తగలకుండా ప్రత్యేకించి మన మాట పొందిక తీరు బాగుంటుంది. అనారోగ్యాల బారిన మనం పడకుండా ఉంటాము. ఈ విషయాన్ని గ్రహించండి. ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉన్నట్లయితే ఐశ్వర్య నాగిని పొడిని ప్రతిరోజు ఇంట్లో ఒక రాగి చెంబులో నీళ్లు నిండుగా నింపి ఒక చెంచాడు ఐశ్వర్య నాగిని పొడిని అందులో వేసి ఏదైనా తొక్కనటువంటి ప్రదేశంలో ఒక మూలకు ఉంచండి. ప్రతిరోజు ఉదయాన్నే ఈ నీళ్లను మార్చండి. దీని ద్వారా ఆర్థిక పురోగతి బాగుంటుంది, లక్ష్మీ కటాక్షం ఏర్పడుతుంది.